అసలు చిలకడ దుంపతో గులాబ్ జాములు ఎలా చేసావు? అయినా చిలకడ దుంపలు ఉడకబెట్టుకుని తినాలి గానీ వెరైటీలు కావాలని వార్నింగ్లు ఇస్తారండి. వాదించలేం గానీ ఓపిక తెచ్చుకుని ఉండదు వచ్చండి. ముందుగా అర కేజీ చిలకడ దుంపల్ని శుభ్రం చేసేసుకున్నాక ఒక్కొక్కరి గిన్నెలు వేసేసి మునిగేంత వరకు నీళ్లు పోసుకుని మూత పెట్టి కూతలెట్టించండి. ఇంకో గిన్నెలో కప్పుడు పంచదార, కప్పు నీళ్లు పోసుకుని మీడియం ఫ్లేమ్ లో 3-4 నిమిషాల పాటు మరగబెట్టేసుకుని జస్ట్ జిగురు పాకం రాగానే కొంచెం యాలకుల పొడి వేసి కలిపేసుకుని మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. మీడియం ఫ్లేమ్ లో 3 కూతలు వచ్చి దుంపలు ఇలా ఉడికిపోయిన తర్వాత నీరన్నది లేకుండా తీసేసి పూర్తిగా చల్లారబెట్టేసుకుని తొక్కలు చేసుకోండి. పలుకన్నది లేకుండా శుభ్రంగా తురిమేసుకుని అందులోనే చెంచాడు గోధుమ పిండి, 10 రూపాయల పాల పొడి ప్యాకెట్ కూడా వేసేసి చిటికెడు ఉప్పేసి శుభ్రంగా మెదుపుకుంటూ కలిపేసుకున్న చిన్న పిండి ముద్దను తీసుకుని కొంచెం ప్రెస్ చేసుకుని పెన్తో చూపిస్తున్నట్టుగా హోల్ చేసేసుకున్నాక అన్నిటిని అలాగే తయారు చేసేసుకుని సలసలా మరుగుతున్న నూనెలో ఒక్కొక్కటిగా వేసేయండి. అటు ఇటు తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్ లో 7-8 నిమిషాల పాటు ముదురు ముక్కుపొడి రంగు వచ్చేంత వరకు వేపేసుకున్నాక తీసేసుకుని గోరువెచ్చటి పాకంలో వేసేసుకుని గంట పాటు అలా వదిలేసాక స్పూన్ తో తీసుకుని తింటా ఉంటదండి. జీవితం అనే జగడాన్ని జయించినంత జాలీగా ఉంటదండి.